మన తెలుగు సాహిత్యంలో నీతి పద్యాలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ముఖ్యంగా భాస్కర శతకంలోని పద్యాలు మన జీవిత సత్యాలను ఎంతో చక్కగా వివరిస్తాయి. ఈరోజు మనం చెప్పుకోబోయే 7వ పద్యం లోకంలో ఉండే ఒక విచిత్రమైన స్వభావం గురించి. మంచివాడు తన పని తాను చేసుకుంటూ ఎవరికీ ఇబ్బంది లేకుండా ఉన్నా కొందరు దుర్మార్గులు కారణం లేకుండా వారిని ఎందుకు ఇబ్బంది పెడతారు? వారి వల్ల వారికి ఏం లాభం కలుగుతుంది? ఈ విషయాన్ని ఒక అద్భుతమైన ఉదాహరణతో ఈ పద్యంలో చూద్దాం. ఊరక సజ్జనుండొదిగియుండిననైనా దురాత్మకుండు నిష్కారణమోర్వలేక అపకారము చేయుటవాని విద్యగా చీరలు నూరు టంకములు చేసెడివైనను బెట్టెనుండగా చేరి చినింగిపోగొరుకు చిమ్మటకేమి ఫలంబు భాస్కరా. భావం: సజ్జనుడు తొలగి ఎంత దూరంగా ఉన్న దుర్జనుడు ఓర్వలేమితో వానికి కీడు అనర్చును. నిష్కారణముగా పెట్టెలోని బట్టలను కొరికి చింపెడు చిమట పురుగునకు ఏమి లాభముండును? చూశారు కదా, చిమ్మట పురుగుకి ఆ బట్టలు తినడం వల్ల కడుపు నిండదు, కానీ నాశనం చేయడం దాని స్వభావం. సమాజంలో కూడా ఇలాంటి మనస్తత్వం ఉన్నవారు ఉంటారని ఈ పద్యం మనల్ని హెచ్చరిస్తోంది. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులతో కూడా పంచుకోండి. ఇలాంటి మరిన్ని చక్కని తెలుగు పద్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి పద్యంతో మళ్ళీ కలుద్దాం. సెలవు.